రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ ఫేజ్ త్రీ ఫోర్ రీసర్వే ప్రక్రియ పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరం నందు పట్టాదారు పాసు పుస్తకాలు రీసర్వే, పీజీఆర్ఎస్, మ్యుటేషన్ తదితర అంశాలపై joint collector R Govindarao, D R O నరసింహలతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆర్డీఓలు, తహసీల్దార్లు, సర్వే అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ ఫేజ్ త్రీ ఫోర్ రీసర్వే ప్రక్రియ పనులు పూర్తి చేయాలని తెలిపారు. జిల్లాలో జరుగుతున్నటువంటి రీసర్వే ఫేజ్ త్రీ ఫోర్ సంబంధించి పనులను ప్రాధాన్యతగా తీసుకుని తప్పులు లేని రీసర్వే చేయాలని తెలిపారు. E K Y C, digital sign, mutation, resurvey వంటి కారణాల వలన పాసు పుస్తకాల పంపిణీ ప్రక్రియ ఆలస్యం జరుగుతుందని పనులు పూర్తి చేయాలన్నారు. క్రమం తప్పకుండా రెవెన్యూ క్లినిక్లు జిల్లాలో అన్ని మండలాలలో జరిగేలా ఆర్టీఓలు ప్రత్యేక దృష్టి పెట్టి భూ సమస్యలను పరిష్కరించేలా కృషి చేయాలన్నారు.